హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు వీడియోలో గణపతికి ఎంతో ఇష్టమైన undralla payasam ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న గిన్నెను తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసి కరిగించుకోండి. బెల్లం కరిగిన తర్వాత స్ట్రైనర్తో వడకట్టుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ వరకు బియ్యం పిండిని, పొడి పిండిని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీకు వీలైతే తడి పిండి అయినా తీసుకోండి, లేదా పొడి పిండితో అయినా ఉండ్రాళ్ళు payasam చేసుకోవచ్చు. ఒక కప్ బియ్యం పిండికి హాఫ్ కప్ వాటర్ సరిపోతుంది. ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ పిండి ముద్దలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ఉండ్రాళ్ళ తయారు చేసుకోండి. చాలా వరకు చాలా పెద్దగా తీసుకుంటారు, అలా చేయొద్దండి. ఎందుకు అంటే పిండి ఉడకదు లోపల. చాలా చిన్నగా, ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా లడ్డూలను తయారు చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని లేదా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి జీడిపప్పు, బాదాం పప్పు రెండు వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కన తీసుకోండి. ఇప్పుడు అందులోనే మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి వాటర్ని వడకట్టి అందులో వేసుకొని వేయించుకోండి. ఇందులోనే హాఫ్ పచ్చి కొబ్బరి ముక్కలు వేసి సన్నగా తరిగి వేసుకోండి. ఇవి కూడా కాస్త వేగాక ఇందులో ఏ కప్పుతో అయితే మనం రైస్ ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ వేసి ఉడికించుకోండి. ఇలా ఎసరు మరిగాక మనం తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళను అందులో వేసి టెన్ మినిట్స్ ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. తర్వాత ఇలా ఉడికి చిక్కగా తయారవుతుంది. ఇందులో ఏ కప్తో అయితే మనం ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్తో బెల్లం తురుముని ఒక కప్ తీసుకొని యాడ్ చేసుకోండి. బెల్లం కరిగి జారుగా తయారవుతుంది. తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఉండ్రాళ్ళకి స్వీట్నెస్ వస్తుంది. మనం ఫ్లోర్ కలుపుకునే ముందు కొంచెం బెల్లం వేసి కలుపుకున్నాం కదండి, ఆ స్వీట్ ఈ స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చిక్కబడుతున్న టైంలో నేను ముందుగా కలిపిన పిండిలోంచి కొంచెం పిండి తీసి పక్కన పెట్టి హాఫ్ కప్ వాటర్లో కలిపి ఇలా యాడ్ చేసుకున్నాను. మీరు రెండు టేబుల్ స్పూన్ల ఫ్లోర్ని తీసుకొని కలుపుకొని హాఫ్ కప్ వాటర్లో కలిపి యాడ్ చేసుకోండి. లేదు అంటే ఇలాగా పిండి కలిపినప్పుడు అయినా తీసుకొని పక్కన పెట్టుకొని కలిపి యాడ్ చేసుకోండి. మంచి టేస్ట్ అండ్ స్మెల్ కోసం ఇలాచీ పౌడర్, అదే యాలకుల పొడి అండి, వేసుకొని కలుపుకోండి. అలాగే కాచిన పాలని రెండు కప్పులు యాడ్ చేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉండాలి పాలు. అలాంటి పాలను తీసుకొని యాడ్ చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచి ఉడికించుకోండి. తర్వాత ఇలా చిక్కబడి బాగా ఉడికిపోతుంది. ఉండ్రాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఈ payasam తయారు చేసుకునేటప్పుడు మీరు ఏ కప్పుతో అయితే ఫ్లోర్ తీసుకుంటున్నారో అదే కప్పుతో వాటర్ అండ్ బెల్లం కూడా అదే కప్తో వేసుకోండి. పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.